Hello friends, welcome to watch from Narapam to Kothavalasa.
Friends, మనమైతే ఇప్పుడు నరపం అనే చిన్న విలేజ్ నుంచి కొత్త వలస దగ్గర రాబోతున్నాం అనమాట. ఈ వేరు ఈ ఊరి పేరు మనకి ఎలా తెలుస్తుందంటే మనం మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే చేసినప్పుడు ఇటువైపు వచ్చాం. సో వీడియో చివరి దాకా చూస్తే మీకే తెలుస్తుంది ఈ రూట్ ఎలా ఉంటుందో. అండ్ మనమైతే ఈ రూట్ నుంచి దేవరపల్లి రూట్కి వెళ్తాం. దేవరపల్లి రూట్ నుంచి డైరెక్ట్గా మనం కొత్త వలస వచ్చేస్తాం అనమాట. సో వీడియో మొత్తం చూస్తే మీకే తెలుస్తుంది మా జర్నీ ఎలా ఉంటుందో. సో లేట్ చేయకుండా రైట్ రైట్ వీడియోకి వెళ్దాం. రైట్ వీడియోకి వెళ్ళి మొత్తం చూసేద్దాం. Let's go.
Friends, మీరు నా రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే వ్లాగ్ చూసి ఉంటే మనమైతే ఈ నరపం అనే ఊరి దాకా వచ్చి ఆగిపోయాం. సో అక్కడి నుంచి మనం ఎలా వెళ్ళాలో అండ్ ఎలా వెళ్ళామో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. సో ఇక్కడ మనమైతే యూటర్న్ తీసుకున్నాం. ఈ లెఫ్ట్కి వెళ్తే నరపం ఊరు వస్తుంది. సో మనం ఊర్లోకి వెళ్ళాల్సిన పని లేదు కాబట్టి మనం రైట్ తీసుకొని స్ట్రైట్ అవే కొత్త వలస వెళ్ళిపోతున్నాం. కానీ మేము ఫస్ట్ టైం ఈ రూట్లో వెళ్ళటం, ఎందుకంటే మనం ఎప్పుడు ఇటువైపు రాలేదు అండ్ కొత్తగా ఉంటాయి రూట్లన్నీ. మనం ఎక్కడైనా రోడ్ మిస్ అయ్యామంటే మళ్ళీ ఏటో వెళ్ళిపోతాం. సో అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా మేము ఏం చేసామంటే మ్యాప్స్ ఓపెన్ చేసి చెక్ చేస్తే ఇక్కడ చూడండి, మనం నారపం నుంచి అలా మనకి దేవరపల్లి రూట్లోకి వెళ్తాం. దేవరపల్లి రూట్ నుంచి అక్కడ సింగిల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ సింగిల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ని ఎక్కి అలా సైడ్కి వెళ్ళిపోతే మనం కొత్త వలస వెళ్తాం అనమాట. సో ఇదే ఇప్పుడు మీకు రూట్ మ్యాప్. ఇప్పుడు రూట్ మ్యాప్ చూపించే కదా, సో అలానే మనం వెళ్తాం అనమాట. కానీ మనకేంటంటే ఇవన్నీ చిన్న రోడ్లు. ఈ చిన్న రోడ్లలో మనం ఎలా వెళ్ళాలో తెలుసు కదా, చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఈ రూట్లో డైలీ ట్రావెల్ చేసే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను ఏంటంటే మీరు చాలా చాలా జాగ్రత్తగా ట్రావెల్ చేయండి అండ్ ఫాస్ట్గా మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే చిన్న రోడ్లు అండ్ విలేజ్ రోడ్స్ అనమాట. విలేజ్లో పిల్లలు ఆడుకుంటూ రోడ్డు మీదకి వస్తూ ఉంటారు. సో అలాంటి టైంలో యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి అనమాట, లేదా పిల్లలు పడిపోతూ ఉంటారు. సో అందుకే మీరు ఈ రూట్లో వెళ్ళేటప్పుడు ఎవరైనా కొత్తగా వెళ్ళినా కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే చిన్న రోడ్లో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో మనమైతే ఇప్పుడు ఇంకా ఇలా స్ట్రైట్గా వెళ్ళి దేవరాపల్లి రూట్లో కలుస్తాం. దేవరాపల్లి రూట్ అంటే మనకి తెలుసు కదా, మన బాహుబలి వాటర్ ఫాల్స్ ఉంటాయి ఆ రూట్ అనమాట. సో అక్కడ నుంచి మనం అక్కడ మనకి మన బాహుబలి వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆ బాహుబలి వాటర్ ఫాల్స్నే సరియా వాటర్ ఫాల్స్ కూడా అంటారు. సో మనమైతే మన పెనగడ్ నుంచి మొత్తం మీకు ఆ వాటర్ ఫాల్స్ వరకు వే ఎలా ఉంటుందో చూపించాను అండ్ అప్పుడు రోడ్లు ఎలా ఉంటుందో చూపించాను. అప్పుడైతే రోడ్లు బాగుండే కాదు, బట్ ఇప్పుడు వేసారనుకుంటున్నాను నేనైతే. ఇంకా రోడ్లు ఎలా ఉన్నాయంటే ఏం చేయలేం, కానీ వాటర్ ఫాల్స్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. అండ్ వెళ్ళలేకపోతే నా వీడియో చూడండి, వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ట్రావెలింగ్ మొత్తం పెట్టాం అనమాట. ట్రావెల్ చేసుకుంటూ అక్కడి దాకా వెళ్ళి అక్కడి నుంచి ఆ కొండపైకి ఎక్కేది కూడా మొత్తం పెట్టాను. మీరు ఒక్కసారి వీడియో చూస్తే మీకే తెలుస్తుంది ఆ వ్లాగ్ ఎలా ఉంటుందో. సో మనమైతే ఇంకా వెళ్తూనే ఉన్నాం ఈ చిన్న రోడ్లోని విలేజ్ రోడ్స్లో. ఈ విలేజ్ రోడ్స్ కూడా అక్కడక్కడ పాట్ హోల్స్ నిండిపోయి ఉంది. సో ఎక్కడ ఎలాంటి పాట్ హోల్ ఉంటుంది అనేది మనకైతే క్లియర్ ఐడియా రావట్లేదు. సో అందుకే మనం చాలా చాలా జాగ్రత్తగా వెళ్తున్నాం. అండ్ కర్వ్స్ కూడా ఎలా ఉన్నాయో చూసారు, సడన్గా ఉన్నాయి. అండ్ అలాగే అవతల పక్క నుంచి వచ్చేవాళ్ళు కూడా రేంజ్లో జమ్జమ్ అని వస్తున్నారు. మనం ఇంకా థర్టీ ఫార్టీలో వెళ్తున్నాం, వాళ్ళు మాత్రం సిక్స్టీ ఎయిటీలో వస్తున్నారు. సో ఈ రూట్లో అంత స్పీడ్ వెళ్ళడం అంత మంచిది కాదు అండ్ సేఫ్ కూడా కాదు. సో ప్లీజ్ కొంచెం ట్వంటీ థర్టీ ఫార్టీ ఆ స్పీడ్లో వెళ్ళండి. ఆ స్పీడ్ మెయింటైన్ చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇంకా మీరు ఈ రూట్లో బాగా అబ్జర్వ్ చేస్తే మంచి గ్రీనరీ అయితే ఉంది. సో ఈ గ్రీనరీ మొత్తాన్ని మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తానికి మనమైతే వచ్చాం మన దేవరపల్లి రోడ్డుకి. సో చూసారు కదా, లెఫ్ట్ రైట్. లెఫ్ట్కి వెళ్తే మనం కొత్త వలస వెళ్తాం, రైట్కి వెళ్తే దేవరపల్లి వెళ్తాం. సో మనం వెళ్ళాల్సింది కొత్త వలస కాబట్టి లెఫ్ట్ తీసుకున్నాం. లెఫ్ట్ తీసుకుని అలా స్ట్రైట్కి వెళ్ళిపోవటమే. స్ట్రైట్గా వెళ్తే మనకైతే ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ సింగిల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ అనమాట. సో అది ఎప్పుడో కన్స్ట్రక్ట్ చేశారు. ఆ ఫ్లైఓవర్ వల్ల మనకి ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా ఉంటుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, స్టార్టింగ్ నేను అనుకున్నాను చూసేటప్పుడు ఈ ఫ్లైఓవర్ ఎందుకు కట్టారు ఇక్కడ, అసలు ఏం యూజ్ ఉందబ్బా, అటుపక్క ఏం ఊరు ఉందబ్బా అనుకునేవాడిని. కానీ తర్వాత నేను ట్రావెల్ చేసిన నాకు తెలిసింది అటువైపు ఏముందో. అండ్ మరి మనం అలా చుట్టూ తిరుక్కుని వస్తే మనమైతే ఎక్కడికి వస్తామంటే మనం దేవరపల్లి వస్తాం. దేవరపల్లి దగ్గర మనకి రైవాడ రిజర్వాయర్ కూడా ఉంటుంది. అండ్ అలానే ఇంకా మనకి మన తెలుసు కదా సరియా వాటర్ ఫాల్స్ అవి కూడా ఉంటాయి. అవి రెండు చాలా బాగుంటాయి. సరియా వాటర్ ఫాల్స్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అండ్ మన రైవాడ రిజర్వాయర్ కూడా చాలా బాగుంటుంది ఫోటోషూట్స్కి. మనమైతే అప్పుడు అరౌండ్ ఒక one and half year back వెళ్ళాం. సో మీరు కనుక చూడాలనుకుంటే రైవాడ రిజర్వాయర్ బ్లాగ్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. సో ఇంక మరి మనమైతే ఆల్మోస్ట్ తుమ్మికాపల్లి ఊరు ఉంటుంది, ఆ ఊరు దగ్గరికి వచ్చాం అనమాట. అంటే మనకి ఇటువైపు ఉంటుంది, అలాగే రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. రైల్వే బ్రిడ్జ్ దాటిన తర్వాత అటువైపు కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే ఒక కళ్యాణ మండపం ఉంది, చూడడానికి చాలా చాలా బాగుంది. అండ్ వ్యూ అయితే నాకు అదిరింది, చాలా నచ్చింది కూడా.
సో చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్లోనే కళ్యాణ మండపం. అండ్ కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రోడ్స్ అనమాట. ఇక్కడ రోడ్స్ ఏం బాగోలేదు. ఈ రోడ్ అనే కాదు, చాలా చోట్ల రోడ్లు అయితే బాగోలేదు. అండ్ రోడ్స్ రిపేర్ చేసినా కూడా కొద్ది రోజుల్లోనే పోతున్నాయి. అండ్ క్వాలిటీ ఆఫ్ రోడ్స్ కూడా అంత బాగోలేదు. అండ్ వన్స్ రోడ్లు బాగా చేసినా కూడా మనం సరిగ్గా వెళ్ళట్లేదు, ఎవరో ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వకుండా నచ్చినట్టు వెళ్తున్నారు. సో అలా వెళ్ళటం వల్ల మనకి ప్రమాదాలు జరుగుతున్నాయి. సో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనమైతే. అండ్ వన్స్ ఒక వెహికల్ని ఓవర్టేక్ చేసిన మాత్రం చాలా క్లియర్గా ఉండాలి. మీకు క్లియర్ విజన్ వస్తే కానీ ఓవర్టేక్ చేయకండి. సో నేను ఇప్పుడు లారీని ఓవర్టేక్ చేశాను కదా, అక్కడ ఒక మనిషి వెళ్తున్నారు అండ్ ఒక పక్కన లారీ ఉంది. సో అలాంటి టైంలో మాత్రం చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇంకా ఏంటంటే మనం ఆ లారీని ఓవర్టేక్ చేసినప్పుడు కానీ ఆ మనిషి ఏమాత్రం లెఫ్ట్ రైట్ తిరిగినా కూడా చాలా ప్రమాదం జరుగుతుంది. సో అందుకే ఒక ఐఎస్ ఉండాలి, ఒక పర్సన్ కానీ లెఫ్ట్ తిరిగితే ఏం చేయాలనేది. అండ్ ఇంకా క్లియర్గా ఉండాలన్నమాట మనకి మనం వెళ్ళే వే. ఎందుకంటే మనకి ఎవరైనా అడ్డంగా వచ్చినా కూడా మీరు ఆపేలా ఉండాలి. సో మీరు చూసుకోవచ్చు, నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. ఆ షార్ట్ వీడియోలో ఏంటంటే ఒక వ్యక్తి సడన్గా వచ్చేస్తారు. నా స్పీడ్ అరౌండ్ ఒక సిక్స్టీ టు సెవెంటీలో ఉంది అప్పుడు. సో ఆ స్పీడ్లో నేను వెళ్తున్నప్పుడు సడన్గా ఒక పర్సన్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు వచ్చేస్తారు. సో ఆయన వచ్చిన తర్వాత ఏంటంటే సడన్గా బ్రేక్ వేసేసరికి కరెక్ట్గా ముందుకు లాగింది. అది ఒక స్పోర్ట్స్ బైక్ అండ్ సరైన బ్రేకింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి ఆగింది. అదే మామూలు మామూలు బళ్ళు అయితే ఖచ్చితంగా ఆగవు, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఆయన దగ్గరికి వెళ్ళి వెహికల్ ఆగిన ఆయన నవ్వారు. అదే మనం ఆయన హిట్ చేసి ఉంటే ఇద్దరిలో నవ్వు ఉండదు, బాధ ఉంటుంది. సో అందుకే ప్లీజ్ మీరు కొంచెం చూసుకొని చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అది ఏ రూట్ అనేది కూడా నేను మీకు తొందరలో చూపిస్తాను. అండ్ ఇంకొక మెయిన్ థింగ్, మరి రోడ్లు చాలా చోట్ల బాగోలేదు, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఎక్కడంటే మన నర్సీపట్నం చోడవరం రోడ్ చాలామంది అడుగుతున్నారు, ఆ రోడ్ చేస్తాను. అలాగే మనం చోడవరం నుంచి వైజాగ్ వస్తాం కదా, మన సబ్బవరం దాకా వస్తాం, ఆ రూట్ మీకు చూపిస్తాను. ఆ రోడ్లు కొంచెం ఎలానో చూస్తే మీకే తెలుస్తుంది మరి ఎంత వరస్ట్గా ఉన్నాయో. సో ఆ రోడ్లో వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. మీకైతే నేను ఆ రూట్లో ఎలా ట్రావెల్ చేశాను అండ్ ఆ రోడ్ ఎలా ఉందో చూపిస్తాను. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఆ రూట్లో ఒకరోజు వెళ్తేనే ఎంత బాధపడ్డాం, అదే రోజు వెళ్తున్న పరిస్థితి ఎలా ఉంటుంది, బస్సులో వెళ్తున్న పరిస్థితి ఎలా ఉంటుంది, లేదా ఒక చిన్న కార్లో వెళ్తున్న పరిస్థితి ఎలా ఉంటుంది, ఒకసారి ఆలోచించండి. సో అక్కడ మాత్రం రోడ్లు చాలా చాలా వరస్ట్గా ఉన్నాయి. ఆ రోడ్లు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత వరస్ట్గా ఉన్నాయో. అండ్ ఇంకా మనకి అక్కడ ఎవరు కూడా ట్రాఫిక్ రూల్స్ కానీ లేదా ఒక రోడ్డు మెయిన్ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు అటు ఇటు చూడాలన్న ఆలోచన కూడా లేదు, వచ్చేస్తున్నారు జమ్మని. వాటి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఒక ప్రమాదం జరిగిందంటే చాలా చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే అటుపక్క వాళ్ళు బాధపడతారు, ఇటుపక్క వాళ్ళు బాధపడతారు. సో ప్లీజ్ మనం వెళ్ళేటప్పుడే చాలా జాగ్రత్తగా వెళ్తే ప్రమాదాన్ని మనం అవాయిడ్ చేయొచ్చు. అండ్ అలాగే రోడ్లు కూడా బాగున్నా మనం ప్రమాదాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు రోడ్డు బాగుంది అనుకోండి ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. ఎవరైనా ఒక సిక్స్టీ సెవెంటీ వెళ్ళినా సడన్గా ఏమైనా పాట్ హోల్స్ వచ్చినా దాన్ని తప్పించలేక కన్ కంట్రోల్ అయిపోయి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది వెహికల్.
అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వటం వల్ల ప్రమాదం జరుగుతుంది. సో ఇదిగోండి, ఇదే తుమ్మికాపల్లి అనమాట. సో మనం బ్రిడ్జ్ చూసాం కదా, బ్రిడ్జ్ కట్టుపక్క కూడా సేమ్ విలేజ్ ఉంటుంది. అంటే మనకి విలేజ్ అంతా ఒకటే వస్తుంది అనమాట, తుమ్మికాపల్లి అని చెప్పి. మనకి రైల్వే బ్రిడ్జ్ అటువైపు అండ్ రైల్వే బ్రిడ్జ్కి ఇటువైపు అనమాట. సో ఇంకొంచెం ముందుకెళ్తే మనం కొత్త వలస విలేజ్కి వెళ్తాం. సో మీకు చెప్పే కదా ఫ్లైఓవర్ అని చెప్పేసి, ఇదిగోండి ఇదే ఫ్లైఓవర్ అనమాట. మనం ఈ ఫ్లైఓవర్ మీద నుంచి ఇలా తిరుక్కుంటూ వచ్చాం, సింగిల్ ట్రంపెట్ ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ చూసినప్పుడు ప్రతిసారి ఎందుకు ఈ ఫ్లైఓవర్ ఉంది అనుకునేవాడిని, కానీ వన్స్ ట్రావెల్ చేసి తెలిసింది అటువైపు వెళ్తే ఏముందో. అండ్ ఇంకా ఏంటంటే మనకి తెలుసు కదా, నెక్స్ట్ డే కొత్త వలస బ్లాగ్ చూపిస్తాను, కొత్త వలస ఊరిని చూపిస్తాను మీకైతే. సో మనమైతే ఈ రూట్లోకి ఎందుకు వెళ్ళామంటే మెయిన్ మన రాయపూర్ ఎక్స్ప్రెస్ కోసం వెళ్ళాం. సో మీకు మీకు నేను ఈ వీడియో పెట్టడం గల కారణం ఏంటంటే, రాయపూర్ ఎక్స్ప్రెస్ చేయాలంటే మన పినగడ నుంచి ఇక్కడ దాకా నేను స్ట్రెచ్ చేయాలంటే సో చాలా దూరం ట్రావెల్ చేసిన తర్వాతే మనం ఆ వీడియో చేయగలిగాం. సో మీరు అంత కష్టపడి వ్లాగ్స్ చేస్తున్నాను, మీకు ఆ రోడ్ వీడియో చూపిస్తున్నాను కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ చూపిస్తాను అండ్ అలాగే మంచి మంచి రోడ్లు చూపిస్తాను అండ్ రోడ్స్ ఎక్కడ బాలో చూపిస్తాను, డెవలప్మెంట్ ఎక్కడ అవుతుందో చూపిస్తాను. సో మీరు నాకు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే మంచి మంచి వ్లాగ్స్ ఉంటాయి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఈరోజు ఈవినింగ్ ఒక మంచి వీడియో రాబోతుంది అనమాట. సెవెన్ ఓ క్లాక్కి, seven o'clock six forty five వస్తుంది వీడియో, మీరు చూడండి. సో నేనేం చేస్తాను మీకు తెలుస్తుంది. సో మనమైతే కొత్త వలస వస్తాం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. అండ్ ఈరోజు సిక్స్ ఫార్టీ ఫైవ్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే నరపం నుంచి కొత్త వలస దాకా వచ్చాం. కొత్త వలస దాకా వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ రూట్ వ్యూ ఎలా ఉంది, ఇంకా మరి రైడ్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Keep supporting. Video like చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you, thank you so much. Thank you for keep supporting. Bye.